Hi hello welcome to my channel. This is Bhavani Sai 2020 YouTube channel అండి. ఓకే అండి, ఇదేంటంటే నిన్నటి వీడియో అండి. నిన్న September 24 yokshi birthday అండి. yokshi అంటే మా బాబు అండి. మా బాబుది బర్త్డే. ఇంకా పిల్లల బర్త్డే అంటే పేరెంట్స్కి ఒక ఫెస్టివల్తో సమానం కదండి. అదేవిధంగా నేనైతే కలర్ఫుల్గా ముగ్గు అనేది వేసుకున్నాను. మార్నింగ్ మొత్తం క్లీన్ చేసుకొని ముగ్గేసుకొని ఫ్రెష్ అయిపోయి ఇంకా దేవుడికి అయితే కొంచెం స్పెషల్గా అయితే ఈ విధంగా అనేది పూజ చేసుకున్నానండి. పూజ చేసుకున్న తర్వాత మంచిగా పూజ చేసుకున్న తర్వాత yokshi దగ్గర కూడా దండం పెట్టించుకునేసాను. ఇప్పుడు ఒక వీడియో వస్తే చూడండి.
సూళ్లూరుపేట నుంచి యోక్షిత్. సూళ్లూరుపేట నుంచి యోక్షిత్.
చూసారు కదండి, ఇదేంటంటే ఖుషీ టీవీలో ఏ అమౌంట్ అయితే పే చేయని అవసరం లేదు. మనం వాళ్ళకి ఫోటో సెండ్ చేసేసి డేట్ చెప్పామంటే మన బర్త్డే రోజు వాళ్ళు మనకి ఆ విధంగా విషెస్ అనేది తెలియజేస్తారండి టీవీలో మనకి. అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ yokshi వాళ్ళ స్కూల్లో ఫ్రెండ్స్కి ఏమైనా ఇస్తానమ్మా, పెన్సిల్ ఎరేజర్ అలాగే ఏమైనా ఇస్తానంటే అప్స్రాలో పెన్సిల్ ఎరేజరు షార్ప్నరు స్కేల్ అనేది తెప్పించాము. ఇంకా చాక్లెట్స్ అండి. అంటే ఫస్ట్ పిల్లలకి వాళ్ళ ఫ్రెండ్స్కి ఇది ఇవ్వాలి ఇవ్వాలనే థాట్లో ఉంటారు కాబట్టి ఫస్ట్ స్కూల్కి వెళ్ళిపోయామండి. స్కూల్కి వెళ్ళిపోయి yokshi వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ ఆ గిఫ్ట్ అనేది ఇచ్చేసి ఇంకా చాక్లెట్స్ ఇచ్చాము. ఇంటి దగ్గర కేక్ కట్ చేసినప్పుడు ఇద్దాం అనుకున్నాము, కానీ ఇంటి దగ్గరికి అందరూ రాలేరు, మనము అందరినీ పిలవలేము కదా అనేసి స్కూల్లో అయితే అందరూ ఉంటారనేసి స్కూల్కి వెళ్ళి పిల్లలందరికీ ఆ పెన్సిల్ ఎరేజరు ఇంకా చాక్లెట్స్ అన్నీ ఇచ్చేసి వచ్చామండి. పిల్లలైతే మంచిగా yokshi birthday అనేసి మంచిగా సాంగ్ పాడేసి బాగా విష్ చేశారండి. అందరూ thank you thank you అని చెప్తా ఉన్నారు. ఇంకా మేడమ్స్ అయితే చెప్పబలేదండి, చాలా మంచిగా అయితే మమ్మల్ని రిసీవ్ చేసుకున్నారు. చాలా మంచిగా కూడా మాట్లాడతారు. ఆ విధంగా మాట్లాడి యోక్షికి ఒక చిన్న గిఫ్ట్ ఇచ్చారు. ఇంకా పిల్లలందరినీ నిలబెట్టి యోక్షిని మధ్యలో నిలబెట్టి మంచిగా ఫోటో కూడా తీశారండి. చాలా బాగుంది స్కూల్లో అయితే. ఆ విధంగా మళ్ళీ స్కూల్లో ఏంటంటే చాక్లెట్స్ అయితే అస్సలు పిల్లల చేతికి ఇవ్వరండి, బ్యాగ్లో పెట్టేస్తారు, ఇంటికి వెళ్ళి తినండి అని చెప్తారండి. కొంతమంది కోల్డ్ కాఫ్ ఉన్న వాళ్ళకి తినకుండా ఉండొచ్చు కదా పిల్లలు పేరెంట్స్ దగ్గర ఉన్నప్పుడు అనే థాట్లో మేడమ్స్ అయితే చాక్లెట్స్ అసలు స్కూల్లో అయితే ఇవ్వరండి, బ్యాగ్లో పెట్టి పంపిస్తారు. ఎవరి బర్త్డే అయినా కానీ బ్యాగ్లో పెట్టి పంపించేస్తారు, ఇంట్లో హ్యాపీగా తినండి అన్న చెప్పి పంపిస్తారండి. అది చాలా మంచి ఐడియా అండి, చాలా బాగుంది. అంటే స్కూల్లో తినేసి ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత కోల్డ్ కాఫ్ మళ్ళీ అదంతా డ్రెస్కి పూసుకోవడము, హ్యాండ్స్కి అంతా పూసేసుకుంటూ అలా ఉంటారు కదా, దానివల్ల ఇలాగైతే బాగుందండి. ఈ సిస్టమ్ అయితే చాలా బాగుంది. ఈ విధంగా మేడమ్స్తో బాగా కాసేపు అలా స్పెండ్ చేసి పిల్లలతో నెక్స్ట్ చెంగాలమ్మ గుడికి వెళ్ళిపోయామండి. చెంగాలమ్మ గుడికి ఏంటంటే నవరాత్రుల్లో yokshi ఇది ఫస్ట్ టైం అండి రావడము బర్త్డే, అందుకని చెంగాలమ్మ గుడికి వెళ్ళాం. అది కాకుండా లాస్ట్ టైం యోక్షికి బర్త్డే టైంలోనే బ్లడ్లో ఇన్ఫెక్షన్ అయిపోయింది, ఇంకా ఫుల్ ఫీవర్ వచ్చేసిందండి. అలాంటప్పుడు నేను మొక్కుకున్నాను, నెక్స్ట్ ఇయర్ యోక్షికి ఎలాంటి ఇబ్బంది లేకుండా బర్త్డే మంచిగా జరిగితే అమ్మవారికి చీర జాకెట్ పూలమాల పెట్టుకుంటానని మొక్కుకున్నానండి. అదేవిధంగా ఈసారి అయితే యోక్షికి ఎలాంటి ఇబ్బంది లేదండి, మంచిగా అయితే బర్త్డే అనేది సెలబ్రేట్ చేసుకున్నాము.
అదే రోజు అమ్మవారిని గాయత్రీదేవి అలంకరణ అనేది చేస్తున్నారండి. మంచిగా దర్శనం చేసుకొని, అక్కడ కొన్ని వీడియోస్, ఫోటోస్ అనేవి తీసుకొని అక్కడి నుంచి ఇంకొచ్చేసామండి. ఇంకా మధ్యాహ్నం అప్పటికే మధ్యాహ్నం అయిపోయింది. ఫుడ్ తినేసి ఇంకా ఇంట్లో డెకరేషన్ స్టార్ట్ చేద్దామనేసి ఇంకా స్టార్ట్ అయిపోయిందండి. అది నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఆ వీడియో కూడా మీరు చూడాలనుకుంటే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే నా ఛానల్ అన్నీ మీకు అనేది నోటిఫికేషన్ రూపంలో వస్తది. అదేవిధంగా ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా యోక్షిని బ్లెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.